Bigg Boss season five final episode లో మాట్లాడుతూ host Nagarjuna Bigg Boss season six మరో రెండు నెలల్లోనే మొదలవుతుందని, ఈసారి బిగ్ బాస్ సరికొత్త ఫార్మాట్ లో ఉండబోతోందని ప్రకటించిన సంగతి తెలిసిందే. జనరల్ గా ఒక బిగ్ బాస్ సీజన్ తర్వాత మరొక సీజన్ మొదలు పెట్టడానికి ఎనిమిది నెలలు సమయం పడుతుంది. కానీ ఈసారి సరికొత్త ఫార్మాట్ బిగ్ బాస్ తో రెండు నెలల్లోనే మీ ముందుకు రాబోతున్నామని చెప్పారు నాగార్జున. తాజా సమాచారం ప్రకారం నాగార్జున ఇప్పుడు తన మాట నిలబెట్టుకున్నారు. ఇంతకు ముందెన్నడూ చూడని విధంగా బిగ్ బాస్ ఈసారి ప్రీమియర్ కానుంది. డిజ్నీ ప్లస్ హాట్స్టార్ లో బిగ్ బాస్ సీజన్ సిక్స్ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి మొదలు కాబోతోంది. గంట ఎపిసోడ్లు కాకుండా ఈసారి బిగ్ బాస్ ఇరవై నాలుగు గంటలు లైవ్ లోనే ఉంటుంది. అయితే దీని గురించి అధికారిక ప్రకటన ఇంకా బయటికి రావాల్సి ఉంది. మరోవైపు బిగ్ బాస్ నిర్మాతలు షోని త్వరగా మొదలుపెట్టే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఇంతకు ముందు బిగ్ బాస్ సీజన్లో నుండి ఓడిపోయిన కొందరు హౌస్ మేట్స్ కూడా మళ్లీ బిగ్ బాస్ సీజన్ సిక్స్ లో కనిపించనున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. వారిలో అరియానా గ్లోరీ ఉన్నారనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇప్పటికే ఆమెతో మంతనాలు పూర్తయ్యాయని, మరోసారి బిగ్ బాస్ హౌస్ లోకి రావటానికి అరియానా నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని సమాచారం. ఈసారి ఎలాగైనా ట్రోఫీ గెలిచి మరింత ఫేమస్ కావాలని అరియానా భావిస్తోందట. అందుకే ఓటీటీ బిగ్ బాస్ కి ఓకే చెప్పిందట. అరియానాతో పాటు మాజీ కంటెస్టెంట్స్ లిస్టులో ఆదర్శ్, తనీష్, అఖిల్, అలీరేజా, హరితేజ పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక సరికొత్త వారిలో anchor Varshini, anchor Shiva, Dhee ten Vijetha Raju, TikTok star Durgarao, software developers web series fame Vaishnavi, social media star Warangal Vandana, anchor Pratyusha పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరిలో ఎవరెవరు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెడతారో తెలియాలంటే కొద్ది రోజుల పాటు వేచి చూడాల్సిందే.